Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే అస్సలు బాగాలేనండి, ఎందుకంటే ఫుల్ ఫేవర్ అయ్యింది. నా వాయిస్ కూడా మీకు తెలుస్తుంది కదా. సో జలుబు జ్వరం అయితే బాగా చేసింది. బట్ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే, మొన్న ఉమక్క అయితే మా ఇంటికి అయితే వచ్చింది కదా, ఇప్పుడు తను హైదరాబాద్ వెళ్ళిపోద్ది అంట నెక్స్ట్ డే. సో అందుకోసమే ఇంకా మాకైతే ఎలా అయినా రమ్మని చెప్పింది. ఇప్పుడైతే అక్కడికి బయలుదేరాను నేను. సో ఇంక వెళ్ళాలి ఉమక్క దగ్గరికి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. అస్సలు హెల్త్ అయితే బాగోలేదు, వెళ్ళనైనా అనుకున్నాను. కాకపోతే ఉమక్క అయితే ఇప్పుడు ఒక పది సార్లు లాగైతే ఫోన్ చేసింది నాకు, ఎలానే రావాలి అనేసి వాళ్ళ ఇంటికి. సో అందుకోసం ఇంకా బయలుదేరాను అనమాట. బాగా హెల్త్ అయితే బాగోలేదు, సమ్మర్ కదా, అస్సలు ఎంత రెడీ అయినా ఇంకా చెమట ఎక్కిపోతాం. ఇంకా ఇంకా వాళ్ళ ఊరు వచ్చేసి మాకు దగ్గరలోనే ఉంటుంది అనమాట, అంత ఎక్కువ జర్నీ ఏమి ఉండదు. సో అందుకోసం ఇంకా సింపుల్గా నార్మల్గానే రెడీ అయ్యాను. నాకు కూడా హెల్త్ బాగాలేదు కాబట్టి. ఇప్పుడు అందరికీ సీజన్ అనమాట, ప్రతి ఒక్కరికి కూడా జలుబు దగ్గు జ్వరాలు అయితే అయ్యి ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే జలుబు దగ్గు అంటే అదొక వైరస్ లాగానే కదా. ఇంకా ఒకరికి ఇంట్లో ఒకరికి వచ్చిందంటే అందరికీ జలుబు దగ్గు తప్పనిసరిగా వస్తుంది. సో అందుకోసమే నేను కూడా కొంచెం పిల్లల దగ్గర కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. ఎంత మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే ఇంట్లో అయితే తప్పదు. ఇంకా నాకు వచ్చింది కాబట్టి డెఫినెట్గా నా పిల్లలకి హస్బెండ్కి కూడా రావచ్చు అనుకుంటున్నాను నేనైతే. వాళ్ళ ఇంటికి వెళ్ళినాక వాళ్ళ హోమ్ టూర్ కూడా నేను చేస్తానన్నమాట. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు. వెయిట్ చేస్తున్నాను. ఉమక్క అయితే ఇప్పుడు కాల్ చేసింది, ఇంకా ఎప్పుడు వస్తారనేసి. నేనైతే రావట్లేదని చెప్పాను.
ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు, ఇంక బయలుదేరుతున్నారనమాట. ఉమ్మక్క కాల్ చేస్తే రావట్లేదని చెప్పాను కదా, సైలెంట్ అయిపోయింది అనమాట రావట్లేదు అనగానే. నీతో మాట్లాడిన స్వాతి రాకపోతే అనుకుని అన్నదనమాట. నేనేమో లేదక్క రావట్లేదు, బాగా లేట్ అయిపోయింది అందుకే రావట్లేదని చెప్పాను. మేము వెళ్ళేటప్పటికి బయటే కూర్చొని ఉంది. ఇంకా సడన్గా సర్ప్రైజ్ ఇచ్చాను అక్కకి. సో అక్క అయితే షాక్ అయిందనమాట. ఇంకా బయటే కూర్చుందనమాట, తన ఫోన్కి సిగ్నల్ లేవనేసి, విలేజ్కి వస్తే వాళ్ళ ఫోన్కి సిగ్నల్ ఉండదనేసి ఇంకా బయటే కూర్చుని ఉంది. ఇక్కడ బాగా మాట్లాడాము, ఇంకా నవ్వుకున్నాము ఒకరినొకరము. కాకపోతే ఇక్కడ ఎందుకు వాయిస్ పెట్టలేదని అంటే వాళ్ళ ఇంటి ఎదురుగానే చర్చ్ ఉందన్నమాట. సో ఎక్కువగా పాటలు అయితే వినిపిస్తున్నాయి, గోల గోలగా ఉందన్నమాట. సో అందుకోసమే ఇంకా ఆ వాయిస్ ఇవ్వకుండా నా వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ అంటుంది అనమాట, మీరు రాననేసరికి డల్ అయిపోయింది స్వాతి, అందుకే అలా బయట కూర్చుండిపోయాను అనేసి చెప్తుంది మాకు. కాకపోతే ఇంకా సాంగ్స్ అయితే వినపడుతున్నాయి అనేసి నేను వాయిస్ ఇచ్చాను. ఇక్కడైతే ఇంక ఇంట్లోకి అయితే వచ్చేసాను. అక్క చూసారా, అక్కకి తనకు ఒక లాగ్ అయిపోద్ది అనేసి తను కూడా వచ్చినప్పటి నుండి మాకు చూసినప్పటి నుండి ఇంక ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంది అనమాట. ఇంకా నీకు నేను నాకు నువ్వు వీడియో తీసుకుంటున్నాం అనేసి ఇద్దరం కూడా నవ్వుకున్నాం అనమాట. వాళ్ళ
జ్వరంగా ఉందని అక్క అయితే ఓఆర్ఎస్ అయితే తీసుకొని వచ్చింది ఎనర్జీ కోసం. అది కూడా రీల్స్ చేయాలనేసి అంట.
ఇంకా రీల్స్ చేయాలి, రీల్స్ ఆపకూడదు అసలు.
రీల్స్ చేయాలనేసి తీసుకొని వచ్చింది. ఇంకా పాపదైతే వాళ్ళ పాపది మెచ్యూర్ ఫంక్షన్ ఆల్బమ్ అయితే చూస్తున్నాం ఇప్పుడు. మీకు కూడా చూపించేస్తా, మీరు కూడా చూసేయండి.
మా నుంచి మీరు
యూట్యూబర్స్ పక్కన ఉండకూడదు.
దీనికి కూడా ఛానల్ ఉంది అలాగే వస్తుంది పల్లె పుణ్యవతి పూజ చేయించిన.
చూస్తున్నా. ఇదక్క పుణ్యవతి పూజ.
ఇక్కడ పాపకైతే చాలా చక్కగా రెడీ చేశారు. చీరలో కానీ లెహంగాలో కానీ పాపకైతే మంచిగా రెడీ చేశారనమాట. ఇంకా ఊర్లోనే ఫంక్షన్ అయితే చేశారనమాట. హైదరాబాద్లో మెచ్యూర్ అయితే అక్క వాళ్ళ విలేజ్ వచ్చేసి మా విలేజ్ సైడే కదా, శ్రీకాకుళం సైడే అని. సో ఇంకా ఊరికి తెచ్చి అయితే ఇలా ఫంక్షన్ అయితే జరుపుకున్నారంట. ఇక్కడ అందరికీ చెప్పుకుని మంచిగా చేసుకున్నారు. నాకైతే అదే చెప్పుకుంటే ఇంకా చూపిస్తుంది. ఉమక్క వాళ్ళ అత్తయ్య వచ్చేసి టీవీ అయితే చూస్తుంది అనమాట. ఇంక టీవీ సౌండ్ ఇందులో పడితే కాపీ రైట్ అయితే పడిపోద్ది కదా, సో అందుకోసమే ఇంక మా వాయిస్ అయితే ఇవ్వకుండా నేను ఇప్పుడు సింగిల్గా వాయిస్ అయితే ఇస్తున్నాను ఇందులో. ఆవిడైతే పాత సినిమా వేసుకొని చూస్తుంది అనమాట. ఇంకా ఆవిడకి ఎందుకులే మన నుంచి డిస్టర్బెన్స్ అనేసి ఇంక ఊరుకున్నాను. అందుకోసమే టీవీ ఆఫ్ చేయమని చెప్పలేదు. ఇంక ఇలా సరదాగా ఆల్బమ్ అయితే చూస్తున్నాము. ఇక్కడ ఇంకో పాప వచ్చేసి అక్క వాళ్ళ అక్క కూతురు అంట. వాళ్ళిద్దరు అక్క చెల్లి ఇలా ఫోటో అయితే దిగారు. ఈ ఫొటోస్లో అయితే ఇంక పాప డ్రెస్సింగ్ స్టైల్స్ కానీ లేదా హెయిర్ స్టైల్స్ కానీ మంచిగా చేశారనమాట. చాలా నీట్గా అనిపించింది. అలాగే రెడీ చేయడం కూడా చాలా నీట్గా పాపకి అందంగా రెడీ చేశారు.
ఇక్కడికి వచ్చినప్పుడు ఇది సినిమా ఈ సత్యం.
సత్యమామి ఉన్నారు ఇక్కడ.
ఇదే ఇదే గణపతి సత్యము ప్రసాద్
ఏది సత్ ఆహా వచ్చారు అక్క ఫంక్షన్కి.
మరి వీళ్ళు చేసేది కదా,
మరి అదే చెప్తాను,
మా మాయ వాళ్ళు, సొంత మా మాయ వాళ్ళు.
మామయ్యలు కదా
గణపతి చెన్నానా సత్యం చెన్నానా వీళ్ళ మామ చెప్తాను కదా
ఆ అమ్మ ఆ
అంత
మొన్నటి అన్న. మరి
అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళిద్దరు.
మామ జూనియర్ చిన్నోడు అన్నాడు, మాకు చదివినప్పుడు చిన్నోడు
నా మాకు తెలదు, తెలుసు.
ఆ అదిగో వాళ్ళ సొంత మాయలు అయితే.
సొంత.
వాళ్ళ అమ్మల తమ్ముళ్ళు ఇద్దరున్నారు.
ఆహా.
కుంటిభద్ర ప్రసాద్ గణపతి చెన్నాను ఈ ఫంక్షన్ కోసమని వచ్చారు.
అవును వచ్చారు.
సత్యం చెన్నానంటే ఇక్కడే ఉండాలి.
అవును.
ఇప్పుడైతే అక్క వాళ్ళ హోమ్ టూర్ అయితే చూపిస్తాను, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసి హాల్లో అయితే వాల్కి ఇలా బుద్ధుడిని పెట్టారనమాట. చాలా బాగుంది వాల్ డెకరేషన్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారు కదా బుద్ధుడు, దానిపైన త్రీ లైట్స్ అయితే వచ్చాయన్నమాట, మెరూన్ అండ్ గ్రీను. చాలా పెద్దగా వచ్చింది. ఇలా లోటస్ పైన కూర్చున్నట్టుగా అయితే ఇచ్చారు. అక్క వాళ్ళది బాగా పల్లెటూరు అనమాట. సిగ్నల్ కూడా కరెక్ట్గా ఉండదు, దానివల్ల వీడియోస్ అయితే చేయలేకపోతుంది తనైతే. ఇంత మంచిగా ఇంత పల్లెటూరులో కూడా బాగా ప్లానింగ్ మీద కట్టుకున్నారు ఇల్లు అయితే. నాకు వీళ్ళ ఇల్లు అయితే బాగా నచ్చింది. అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉండటంతో అదే ప్లాన్ మీద ఇక్కడ కూడా కట్టారనమాట. సొంత ఊర్లో కూడా ఇలానే కట్టుకున్నారు మంచిగా. సో ఇక్కడ చిన్న టీవీ అయితే ఉందన్నమాట. వాళ్ళ అత్తయ్య ఇంట్లో అయితే ఉంటుందన్నమాట. ఇంకా అక్క బావ వచ్చేసి హైదరాబాద్లో ఉంటారు కదా, సో ఎప్పుడో వస్తారనమాట అక్క వాళ్ళు. అందుకోసం అనేసి వాళ్ళ అత్తయ్య ఒక్కరే ఇక్కడ ఉంటారు.
ఇంకా హాల్ ఎదురుగానే కిచెన్ అయితే వస్తుంది అనమాట. ఒక సైడ్ అయితే బెడ్రూమ్ వస్తుంది. ఫస్ట్ అయితే కిచెన్ చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడైతే ఇంకా అక్క వాళ్ళ అత్తయ్య వచ్చేసి హాయ్ చెప్తుంది మీ అందరికీ కూడా. సో ఇక్కడ నేను అన్నాను, నువ్వు బాగా ఫుల్ సపోర్ట్ చేస్తున్నావు అక్కకైతే వీడియోస్ చేయడంలో, అందుకోసం అక్క అయితే మంచిగా వీడియోస్ పెడుతుంది. అక్క ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది అనమాట. సో మీ సపోర్ట్ ఎప్పుడు అక్కకు ఉండాలని అంటే ఆవిడైతే నవ్వుతుంది అనమాట. ఏంటి చెయ్యి నేను ఇలా హాయ్ చెప్పినందుకే సపోర్ట్ అని ఇంకా కామెడీ చేస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు ఆ మాత్రమైనా సపోర్ట్ చేస్తే మనకు వీడియోస్ పెట్టడానికి ఇంకా ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదా. సో ఇలా కిచెన్ అయితే గిన్నెల స్టాండ్ అయితే అక్కడ పెట్టుకుంది అనమాట. కిచెన్ వచ్చేసి ఇలా ఉంచుకుంది. ఆయన అక్క అయితే ఎప్పుడో వస్తుంది కదా, ఇదంతా కూడా వాళ్ళ అత్తయ్య సర్దుకుంది అనమాట. కిచెన్ నుండి బయటికి వస్తే ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లోనే అక్క అయితే పడుకుంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా అక్క సామాన్లు అయితే ఉంచేసింది అనమాట. ఇంకా ఒక చిన్న బీరువా కూడా పెట్టుకుంది, అప్పుడప్పుడు వస్తుంటుంది కదా. హైదరాబాద్ నుండి వచ్చేటప్పటికి శారీస్ అవి పెట్టుకోవడానికి కోసం ఒక చిన్న బీరువా కూడా పెట్టుకుంది తన రూమ్లో అయితే. ఇది అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారనమాట ఈ రూమ్కి అయితే. విలేజ్ వచ్చినప్పుడు డైలీ వేర్కి బట్టల కోసం ఆ సెల్ఫ్లో అయితే డైలీ వేర్ బట్టలు అయితే పెట్టుకుంటుంది అనమాట. ఇలా సింపుల్గా అక్క రూమ్ అయితే ఇలా ఉందన్నమాట ప్రజెంట్ అయితే. ఇంకా డైలీ ఇక్కడే ఉంటే వేరేలాగా ఉంటుంది కదా. ఇంకా అక్కడ నుండి స్ట్రైట్గా వచ్చామంటే ఇంకా వాళ్ళ అత్తయ్య బెడ్రూమ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి వాళ్ళ అత్తయ్య బెడ్రూమ్ అనమాట. ఇంకా పెద్దవాళ్ళ బెడ్రూమ్ అంటే ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఆవిడ కూడా కొన్ని సామాన్లు పెట్టుకుంది. అలాగే ఒక సింగిల్ చిన్న బెడ్ అనమాట. ఆవిడ ఏజ్ పర్సన్ అయినా సరే నీట్గానే పెట్టుకుంది అనమాట. ఎలానో ఇంటి కింద అంతా ఒక్కదే చేయాలంటే కష్టం కదా అక్క వాళ్ళు లేనప్పుడు అని ఎలా పడితే అలా ఉంచి కూడా చాలా నీట్గానే ఉంచుకుంది. ఇక్కడైతే ఇంకా అక్క కిచెన్లో మా కోసమని ఇంకా గారెలు వేస్తుంది అనమాట. తన ప్రిపేర్లో తను ఉందనమాట. ఇంకా అక్కడ నుంచి ఇటు ముందుకు వచ్చామనంటే హాల్ నుంచి లెఫ్ట్కి, సో లెఫ్ట్ కాదు రైట్ అనుకుంటా, హాల్ నుంచి రైట్కి చూసుకుంటే ఇలా పూజ రూమ్ అయితే ఇచ్చారు. ఇక్కడ చిన్న వెండిది శివలింగం అనమాట. అది ఇంట్లో దిగేటప్పుడు అయితే అక్క అక్క వాళ్ళు తీసుకున్నారనమాట. ఆ ఇంట్లో దిగేటప్పుడు పంతులు బాబు చెప్పారంట చిన్న శివలింగం కొనండి అనేసి. అప్పుడైతే వెండి శివలింగం నందీశ్వరుని అయితే తీసుకున్నారు. పూజ రూమ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అక్క వాళ్ళు వచ్చేసి ఈ రీసెంట్గానే కట్టారు ఇల్లు అయితే, ఒక వన్ ఇయర్ అయితే అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. సో నాకు చెప్పింది అనమాట రీసెంట్గానే కట్టామనేసి. పూజ రూమ్ అయితే నీట్గానే సర్దుకున్నారు. మా విలేజ్ సైడ్ అయితే చాలా వరకు చాలా మంది కూడా ఇలా పూజ రూమ్లో వచ్చేసి నిండుకొండ అయితే పెట్టుకుంటారనమాట. ఇక్కడైతే మా హస్బెండ్ ఆల్బమ్ చూస్తుంటే అక్క వాళ్ళ అత్తయ్య వచ్చేసి ఇంకా వీళ్ళు మా చుట్టాలు, వాళ్ళు వీళ్ళు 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 అనుకొని చెప్తుంది అనమాట. ఒక్కొక్కరిని పరిచయం చేస్తుంది ఇంకా ఫోటోలోనే. ఇంకా బయటికి వచ్చానమాట. పూజ రూము ఎదురుగానే ఇంకా డోర్ ఉందన్నమాట. ఆ డోర్ నుండి బయటికి వస్తే ఇక్కడ వాషింగ్ ఏరియా అనమాట. ఇదంతా కూడా ఇలా ఉందన్నమాట. ఇంకా బయటనే ఇలా మెట్లు అయితే వచ్చాయి పైకి వెళ్ళడానికి. ఈ వాషింగ్ ఏరియా కూడా కొంచెం పెద్దగానే వచ్చిందనమాట. చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా అటు సైడ్ నుండి లెఫ్ట్ సైడ్ వస్తే ఇలా గల్లీ అయితే ఉంటుందన్నమాట.
సో చిన్న గల్లీ అయితే పెట్టుకున్నారు అక్క వాళ్ళు ఇలా అనమాట. ఇక్కడ వచ్చేసి తూర్పు ద్వారం అక్క వాళ్ళది. ఇంక ఇలా లోనికి వెళ్తే మీకు చూపించాను కదా ముందుగానే, హాలు అవి అయితే ఉంటాయి. ఇంక ఇక్కడ నుంచి ఇటు వస్తే మీరు ఫస్ట్లో అయితే చూసారు కదా, మెయిన్ ఎంట్రన్స్ అయితే అదనమాట. సో ఇలా వచ్చిందనమాట. అక్క వాళ్ళు మంచి ప్లానింగ్తోనే కట్టుకున్నారు. విలేజ్లో ఇలా కట్టడం అని అంటే ప్లానింగ్ ఉంటేనే ఇలా కట్టగలరు అనమాట. ఆ సైడ్న ఒక షాప్ కూడా కట్టారనమాట, ఎవరికైనా రెంట్కి ఇవ్వడానికి కోసం. సో ఇలా అనమాట ఉందన్నమాట అక్క వాళ్ళ ఇల్లు. ఇప్పుడైతే అక్క ఏం చేస్తుందో లోపలికి వెళ్ళి చూసేద్దామా. నా హోమ్ టూర్ అయితే నేను చేసేసాను. ఇంకా అక్క అయితే మెయిన్ అక్క ఇంకా హోమ్ టూర్ అయితే చేయలేదు, ఎందుకంటే ఊరు వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా బిజీ బిజీలో ఉందంట, కానీ హోమ్ టూర్ అయితే చేయలేదన్నమాట. ఊర్లో ఉండి హోమ్ టూర్ చేసినా సరే అక్కకి సిగ్నల్ ఉండకపోవడం వల్ల ఇంకా అంత ఇంట్రెస్ట్ అయితే చూపించలేదు. ఇక్కడైతే మా కోసం గారెలు వేస్తుంది అనమాట, పిండి వేసి కలుపుతుంది అనమాట. ఆల్రెడీ మినపరుబ్బులో పిండి వేసి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేసింది. ఎందుకు అక్క ఇవన్నీ అని చెప్పినా సరే అసలు వినిపించుకోలేదు. మీ ఇంటికి వచ్చేటప్పుడు మీరు ఫుడ్ పెడతారు కానీ మేము మా ఇంటికి వచ్చేటప్పుడు పెట్టొద్దు అనేసి అన్నది. సరేలే ఇంకెందుకులే ఇంకా ఫీల్ అవుతుంది కదా అనేసి తినేసి వెళ్దాం అనేసి ఉండిపోయాము కాసేపు అక్కడే. సో ఇంకా అక్క వాళ్ళ హస్బెండ్ మా చిన్నమాయ, అక్కకు పెళ్లి కాక ముందల నుంచే ఫ్రెండ్స్ అనమాట. సో అలా కూడా మొక్క పరిచయం అయితే ఉంది మాకు ముందుగానే. అంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక ముందుగానే నాకు అక్కకి ఎక్కడో అంటే ఫంక్షన్లు అక్కడ అక్కడ కలిసేటప్పుడు అయితే మొక్క పరిచయం అయితే ఉంది, కానీ ఎప్పుడైతే మాట్లాడుకోలేదు అనమాట మేమిద్దరం. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక యూట్యూబ్లో అక్కని చూడటం, ఆ తర్వాత ఒకరోజు నేను లైవ్ పెట్టడం, ఆ లైవ్లో అక్క నాకు కామెంట్ పెట్టడం హాయ్ స్వాతి అనేసి, ఆ తర్వాత నేను కూడా అక్కకి రిప్లై రిప్లై ఇవ్వడం, ఆ తర్వాత అక్క ఏమో చిన్నమాయ దగ్గర నా నెంబర్ తీసుకొని నాకు కాల్ చేసి ఇంకా పరిచయం అయ్యామన్నమాట. అలా మేమిద్దరం అయితే టచ్లోకి వచ్చాము. ఆ తర్వాత ఇలా ఊరు వచ్చేటప్పుడు ఇలా కలిసామన్నమాట సరదాగా. అక్క మా ఇంటికి రావడం, నేను అక్క వాళ్ళ ఇంటికి రావడం, ఇలా పరిచయం అనేది కొంచెం స్ట్రాంగ్గా మా బాండింగ్ అనేది అయ్యింది. ఈ యూట్యూబ్ దయ వల్ల మేమిద్దరం ఒక మంచి స్నేహితులం అయితే అయ్యాము. అది చాలు కదా ఇంకా లైఫ్కి. మనకు తెలియని వాళ్ళతో కూడా మనం మంచి పరిచయం చేసుకుంటూ బంధాలను పెంచుకుంటే అందులో వచ్చే హ్యాపీనెస్ వేరు కదా. మన సొంత బంధువుల కంటే ఇలా బయట బంధువులే ఎక్కువ ఆప్యాయత చూపిస్తారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అదంతే, ఇంకా చెప్పలేను కూడాను కొన్ని కొన్ని విషయాలు. నాకు తెలిసింది ఏంటంటే బయట వాళ్ళైనా సరే మనకి ఎక్కువ ఆప్యాయత చూపించేటప్పుడు వాళ్ళతో మనం ప్రేమగా ఉండటంలో తప్పులేదు. అదే మన సొంత వాళ్ళైనా సరే వాళ్ళని మనం చిరాకు చే చిరాకుగా పిలుచుకుంటూ చిరాకుగా ఉండేటప్పుడు వాళ్ళకి దూరం
ఏ నువ్వు బాగా హెల్ప్ చేస్తున్నావు అక్క అంటాను.
అవునా?
అవ్వటంలో కూడా తప్పు లేదనమాట.
మీరు ఫుల్ సపోర్ట్ ఉండడమే ఈ అక్క ఉమ్మక్క అండి.
అసలు అత్తయ్యనైతే ఫస్ట్ టైం నేను చూశాను, అయినా సరే నాతో చాలా క్లోజ్ అయిపోయింది, చాలా మంచిగా మాట్లాడింది.
నేను తీస్తున్నా కదా వీడియో. ఉమ్.
సో అది చాలా అనమాట. ఇంకా
సరదాకి పెట్టంటే పెట్టండి మరి.
అవును.
రెండు వత్తలే.
రెండు ఒకలాగే ఉంది బెదలే.
తాడో పేడో తేలిపోద్ది కాదు.
అక్క తాడ వేడేమో కానీ ఎక్కువ అయిపోద్ది ఏటో అక్క, భయపడుతున్నా.
జలుబు అయ్యింది.
ఆ జలుబే ఎక్కువ అయ్యింది, జ్వరం లైట్గా వచ్చింది, టాబ్లెట్ వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసిన కారంగా గారెలు అండ్ చికెన్ అయితే పెట్టింది అక్క మాకైతే. ఇప్పుడు యాత్రకి వెళ్ళొస్తాం సోను వాళ్ళు
అటేనట యాత్ర అందరు వెళ్తాండ్రు అక్కడి నుంచి.
అందరూ మా తోటికోడలు వెళ్ళొచ్చారు అక్క యాత్రకి.
ఎంత తెల్ల కనబడుతుంది.
నీకు వెళ్ళామమ్మా
ఏటి సీక్రెట్ చెప్పరా, కలర్ సీక్రెట్ ఏంటి చెప్పరా మాకు.
ఆరు నీకు వెళ్ళాము.
నేను వాడుతాను, నవ్వుకొని ఉండాలా యాడ్స్.
నవ్వుకుని ఉండడమే అంట. అనేసరికి ఇగో బామ్మగారు మళ్ళీ బూరిస్తున్నారు.
అక్కడ టీఎస్
ఏం బూరి ఇది?
పెసరపప్పు
పెసరపప్పు బూరి, కుడిమిప్పిన బూరి రుబ్బేసి పెడతాం.
పెసర ఆ కుడుమిప్పిన బూరి. ఆ
కుడిమిప్పేసి పాకం తీసి పాకం వేసేసి వండలు కడతాం.
ఆ అవునా?
వండలు కట్టేసి పిండి అమ్మ
ఉమ్.
చెప్పమ్మా, ఏంటేంటి బూర్లు ఎలా చేస్తారు చెప్ప,
ఆ పని అయిపోతుంది మధ్యలో.
బూరెలు ఎలా చేస్తారు చెప్పలే.
వాళ్ళ అత్తయ్య ఫుల్ సపోర్ట్ అక్కకైతే. ఉమ్.
వండలు కట్టేసి మైదా పిండి వరిపిండి వేసేసి మించేసి అందులో వేస్తాం. నూనెలో వేసి ఏగిన తర్వాత తీస్తాం, అంత తింటాం అంతే.
ఉమ్. అంతే అక్క. చిన్న తీస్తున్నావా?
ఉండు.
బామ్మగారు ఇచ్చిన బూరి.
కొబ్బరికూర బెల్లం.
అక్క వాళ్ళ అత్త అయితే ఇంకా అక్కడక్కడ వీడియో తీయలేదు కానీ మస్తు కామెడీ చేస్తుంది అనమాట. బాగా నవ్వొచ్చింది ఆవిడతో అయితే. ఇంకా వెళ్ళే ముందు ఇలా బూర అయితే ఇచ్చింది కదా, అదైతే తింటున్నాము. ఇంకా దానికోసం డీటెయిల్స్ మాకు తెలియనట్టుగా అన్నీ చెప్పింది. సో ఇక్కడ ఇంకా కాపీ రైట్ పడిపోద్ది అనేసి ఇంకా టీవీ కూడా ఆఫ్ చేసింది అనమాట లాస్ట్లో ఇంకా వీడియో తీస్తున్నాం అనేసి. ఏం చెప్పినా మాత్రం బూర అయితే చాలా బాగుందనమాట. కుడుముప్పిన బూర అంట, పెసరపప్పుతో కుడుముప్పిన బూర అని చెప్తుంది. చాలా టేస్ట్గా ఉందన్నమాట. సింగిల్ బూర ఇచ్చినా సరే చిటికలో తినేసా. ఇంకా
అసలు ఫ్రీగా ఉంటామని అవ్వదులే అక్క, ఎక్కడికి వెళ్తామని.
గాబు వీడియోలు ఉండే అసలు ఏది మైండ్ వేసుకోవడమే.
బాయ్ అక్క,
బాయ్, నాకు బాయ్ చెప్పు నా వీడియో.
బాయ్ ఫ్రెండ్స్. అమ్మా వస్తానా
ఏమది కలుస్తాను, నేను వచ్చేస్తాను.
అక్క? మేము ఇక్కడ బండి ఎక్కుతాం కదా,
వాళ్ళు ఆపట్లేదమ్మా. అల్లులు ఏం గుడి టైట్ అయిపోయినాయి.
ఇక్కడ అటక్క గుడి మీ బెస్ట్ ఫ్రెండ్ గల మీ ఫ్రెండ్.
బాయ్ బాయ్.
బాయ్ అక్క, ఇది పంపి అక్క.
పంపిస్తా, జాగ్రత్తగా వెళ్ళండి. సరే, బాయ్ బాయ్.
బాయ్ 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 అక్క.